మీ కథల సమయంకు స్వాగతం నేను మీ రమ్య హలో అండి ఈరోజు మనం జిఎస్ లక్ష్మి గారు రాసిన ఇంటింటికొక పువ్వు అనే కథల సంపుటి నుండి ఆపరేషన్ రఘురామ్ అనే కథ విందాం అప్పటికి పావుగంట అయింది వాళ్ళిద్దరి మధ్య అంత పెద్ద గొడవ జరిగి మంచం మీద గోడవైపు తిరిగి పడుకున్న రఘురామ్ ఇంట్లో ఎక్కడా చడీ చప్పుడు వినిపించకపోవడంతో పావుగంట క్రితం బలవంతంగా మూసుకున్న కళ్ళు నెమ్మదిగా విప్పాడు అంతకన్నా నెమ్మదిగా ఇటువైపు తిరిగాడు బెడ్రూమ్లో ఎక్కడా రమ కనిపించలేదు ఇందాక మెయిన్ డోర్ తీసి మళ్ళీ మూసిన శబ్దం వినిపించింది అంటే ఇంట్లోంచి వెళ్ళిపోయిందా నెమ్మదిగా మంచం దిగాడు శబ్దం కాకుండా బెడ్రూమ్ తలుపు తీసి హాల్లోకి వచ్చాడు మెయిన్ డోర్ మోయగానే ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది లాక్ చేసుకొని బయటికి పోయిందా ఇంత రాత్రి వేళ ఎంత ధైర్యం ఈ రమకి అసలు ఉండే వినయం ఒద్దిగా ఏమైనా ఉంటేగా అనుకుంటూ మంచినీళ్ళు తాగడానికి వైపు వెళ్ళాడు అతనికి అక్కడే హాల్లో సోఫాలో పడుకొని నిద్రపోతున్న రమ కనిపించింది ఇక్కడే ఉందా వెళ్ళలేదా అంటే పోలికి రాలేదన్నమాట తన బెదిరింపులు బాగానే పనిచేశాయి వాళ్ళు చెప్పింది నిజమే కాస్త అలసిస్తే ఈ పెళ్ళాల్ని నెత్తికెక్కి స్వారీ చేస్తారు ఇప్పుడొచ్చి ఏకు మేకై కూర్చొని ఎప్పటి నుంచో ఉన్న తల్లికి అక్క చెల్లెళ్లకు మొగ్గుని దూరం చేస్తారు అందుకే పెళ్ళైన కొత్తల్లోనే వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి అందులోనూ ఈవిడ అక్కగారు అసలే మొగ్గుడిని వదిలేసి వచ్చిందాయే ఈ రమాలా కాకుండా ఉండాలంటే ఈ మాత్రం ముందు జాగ్రత్త ఉండాల్సిందే అనుకుంటూ ఫ్రిడ్జ్ తీసి మంచినీళ్ళు తాగి మరోసారి హాల్లో సోఫాలో నిద్రపోతున్న రమని తృప్తిగా చూసుకుని పడుకున్నాడు అంతకి అరగంట క్రితమే రమకి రఘురామ్కి చిన్న వాగ్యుద్ధం లాంటిది వచ్చింది ఇంకా వాళ్లకి పెళ్ళే మూడు నెలలు కాలేదు అప్పుడే వాళ్ళ మధ్య మాట పెరిగింది నువ్వెంతంటే నువ్వెంత హద్దులు దాటేసి మీ వాళ్ళు ఇలాంటి వాళ్ళు మీ వాళ్ళు అలాంటి వాళ్ళనే వరకు సాగింది ఆ పైన అనకూడదనుకుంటూనే ఇంతేలే మొగుడిని వదిలేసి వచ్చిన అక్కపోలికి రాకుండా ఉంటుందా అనేశాడు రఘురామ్ ఆ మాట తగలరాని చోటే తగిలింది రముకి దెబ్బతిన్న పులిలా లేచింది అమ్మ అక్కల మాట వినేవాడివి నువ్వు మొగుడువేనా అని ఆమె కూడా మాట విసిరేసింది అప్పుడే ఒకవైపు ఉబుక్కు వస్తున్న పౌరుషం ఇంకోవైపు ఆపుకోలేని ఉక్రోషం మాటకు ముందు వెనక అక్క మొగుడిని వదిలేసి వచ్చింది అన్న వెక్కిరింపు ఏమనుకుంటున్నాడు రఘురామ్ తన గురించి పని మంచి అనుకుంటున్నాడా వంటలక్క అనుకుంటున్నాడా ఆవేశపడిపోతూ గబగబా అల్మరాలోంచి తన బట్టలు తీసుకొని హాల్లో సోఫాలో పడేసి గెస్ట్ రూమ్లో పెట్టిన తన సూట్కేస్ తెచ్చి అందులో ఆ బట్టలు పడేయడం మొదలుపెట్టింది రమ సరిగ్గా అప్పుడు ఆ జారిపోతున్న జార్జెట్ షిఫాన్ చీరలోంచి జారిపడింది వాళ్ళిద్దరు పెళ్లి ఫోటో ఆ ఫోటో చాలా అందంగా వచ్చిందని అందులో తామిద్దరూ ఎంతో అందంగా నవ్వుతూ ఉన్నారని ఆ ఫోటోకి మంచి ఫ్రేమ్ కొనాలని జాగ్రత్తగా చీర మడతల్లో దాచిపెట్టుకుంది తర్వాత అది ఎక్కడ పెట్టిందో మర్చిపోయింది ఎన్ని చోట్ల వెతికినా కనబడలేదు ఇప్పుడు ఇలా అకస్మాత్తుగా చీర మడతల్లోంచి జారిన ఫోటో చూస్తూ అలా ఉండిపోయింది ఎంత అందమైన నవ్వు కానీ అంత అందమైన మొహం వెనుక భార్యని అణిచిపెట్టాలని ఇలాంటి మనస్తత్వం ఉందంటే ఎవరైనా నమ్ముతారా ఈ రోజుల్లో కూడా తనతో సమానంగా చదువుకొని ఉద్యోగం చేసే భార్యని చెప్పు కింద నొక్కి ఉంచాలనే మగాడి మనస్తత్వం మారదా కాలానుగుణంగా చదువు ఉద్యోగం స్వతంత్రం వ్యక్తిత్వం సంతరించుకున్న ఆడపిల్లలకు మారని మగాడి స్వభావాలకు మధ్య మొలకెత్తే ఈ స్పర్ధలకు పరిష్కారం లేదా భార్యలకు అభిప్రాయాలు ఆలోచనలు ఉంటాయని ఈ తరం మగవాడికి తెలీదా ఇంకా పాలు తాగే పిల్లాళ్ళ అమ్మా అమ్మ అంటూ ప్రతి చిన్నదానికి అమ్మకు ఫోన్ చేయడం ఆవిడ అడుగు వేయమంటే వేయడం వద్దంటే మానేయడం ఎంతవరకు సబబు ఇక్కడ అతనితో ఉంటుందని నేనే కదా మన ఇంట్లో మనకి నచ్చినట్లు ఉండకుండా ఎక్కడో ఉన్న అత్తగారు చెప్పిన కూరలే కొని వండుకోవడం ఆవిడగారు చెప్పున్న వస్తువులే కొనుక్కోవడం చ చిర్రెత్తుకొచ్చింది రమకి అసలు ఇల్లు మాదా ఆవిడదా అనుకుంటూ విసురుగా చేతిలో ఉన్న ఫోటో టీపాయి మీద పడేయబోతుంటే అది కింద పడింది వంగి ఆ ఫోటో తీస్తున్న రమ తనలో అకస్మాత్తుగా వచ్చిన ఆలోచనకి నిటార్గా నిలబడింది చేతిలో ఫోటో చూస్తూ ఆలోచించింది అవును కదా ఇది మా ఇల్లు మా ఇద్దరి ఇల్లును ఇక్కడి నుంచి నేనెందుకు వెళ్ళిపోవాలి అమ్మ అక్కలాగా నేనెందుకు ఆలోచించాలి ఈ తరానికి ప్రతినిధిలాగా ఇక్కడ ఉండే రఘురావుని మార్చుకోవచ్చు కదా మొట్టమొదటిసారి కాపురానికి వచ్చినప్పుడు అక్క అన్న మాటలు గుర్తుకొచ్చే రమకి రమా నీ ఇంటికి నువ్వు వెళ్తున్నావు అదే నీ ఇల్లు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఇల్లు వదలకు జీవితంలో నువ్వు గెలిచినా ఓడినా నీ పోరాటం ఆ ఇంటి నుంచే జరగాలి ఒక్కసారి నీ స్థానాన్ని నువ్వు వదులుకుంటే నీ బలం కోల్పోయినట్లే దానికి నా జీవితమే సాక్ష్యం ఆ మాటలు గుర్తొచ్చి రమ అలా సోఫాలో కూలబడిపోయింది ఐదారేళ్లుగా అక్క పడుతున్న మానసిక క్షోభ ఒక్కసారి కళ్ళ ముందుకొచ్చింది ఇంట్లో మహాలక్ష్మి పుట్టిందంటూ అమ్మా నాన్న అక్కనే అతిగారాభంగా పెంచినా గాని మంచి చెడ్డ నేర్పించారు విద్యాబుద్ధులు చెప్పించారు పెద్దల మాట గౌరవించేలాగా పది మందితో కలిసిపోయేలా పెంచారు అవసరం లేకపోవడం వల్ల అబద్ధాలు నేర్పించలేదు అందువల్ల కావలసిందేదో స్పష్టంగా అడగడం అడిగిన దానికి సూటిగా జవాబు చెప్పడం అలవాటయ్యాయి అక్కకి ఒకరి మాట మరొకరి దగ్గర చెప్పడం ఎదురుగా పొగిడి వెనకాల చాడీలు చెప్పడం తెలియదు అక్కకి అలాంటి అక్క పెళ్లి చేసుకొని వెళ్ళాక అత్తవారింట్లో ఇమడలేకపోయింది మొగుడు పెళ్లాల మధ్య రహస్యాలు ఒకరికి తెలియకుండా ఇంకొకరు డబ్బు వగైరా దాచుకోవడాలు వీళ్ళిలా అన్నారని వాళ్లతోనూ వాళ్ళిలా అన్నారని వీళ్లతోనూ చెప్పుకోవడం ఆ భార్యాభర్తలు ఇద్దరూ కొట్టుకుంటుంటే చుట్టూ ఉన్నవారు వేడుక చూడడం ఇలాంటివన్నీ అక్కడ మొదట అక్కకు అర్థం కాలేదు అక్క నిజాయితీ వాళ్ళకి సరిపడలేదు అంతే ఇంకేముంది చిన్న చిన్నగా మొదలైన భార్యాభర్తల మధ్య గొడవ పక్కవాళ్ళు కూడా పట్టించుకోవడంతో పెద్దదైంది అంతటితో ఊరుకోకుండా వాళ్ళు ఊరు వాడ యాగి చేశారు ఆ స్వభావాలు భరించలేక ఎదురు తిరిగింది అక్క ఇంటి కోడలు ఎదురు తిరగడం మర్యాదకి భంగకరమని భావించారు వాళ్ళ అక్కని హింసించడం మొదలుపెట్టారు ఆ హింస ఎంతవరకు వెళ్ళిందంటే అక్క ప్రాణ భయంతో ఆ ఇంటిని వదిలి వచ్చేంత వరకు వెళ్ళింది కూతురు ప్రాణాల కోసం అమ్మ నాన్న అక్కని కడుపులో పెట్టుకున్నారు కానీ చుట్టాలు మాత్రం ఊరికే చూస్తూ ఉండలేకపోయారు వాళ్ళని విడాకులు తీసుకునేదాకా లాక్కెళ్లారు దాంతో అక్క బాబా బంధం తెగిపోయింది ఇదంతా జరిగి రెండేళ్ళైంది అప్పుడప్పుడు అక్క అనేది బావ మంచివాడేనే నాకు కూడా ఆడడం వచ్చుంటే అక్కడే ఉండి సాధించేదాన్ని బయటికి వచ్చేయడం వల్ల నా స్థానం కోల్పోయి అందరికీ లోకువైపోయాను అంటుంది ఇదంతా ప్రత్యక్షంగా చూసిన తర్వాత తను కాపురం నిలబెట్టుకోవడం చాలా కష్టమన్న అభిప్రాయానికి వచ్చేసింది అందుకే రఘురామ్ మాటకి ఎదురు చెప్పకుండా అతను ఎలా చెప్తే అలాగే చేస్తుంది అత్తింటివారిని పరాయి వాళ్ళని తాను ఎప్పుడూ అనుకోలేదు వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద ఇస్తూనే ఉంది ఎప్పటికప్పుడు ఫోన్ చేసి వారి క్షేమ సమాచారాలు కనుక్కోవడమే కాకుండా ఈ మధ్యనే ఇక్కడికి రమ్మని పిలిచి అత్తమామలకి ఆడబడుచులకి మర్యాదలు అవి చక్కగా చేసి ఖరీదైన బట్టలే పెట్టి పంపించింది కానీ వాళ్లే మర్యాద నిలబెట్టుకోవడం లేదు ఈ ఇంట్లో జరిగే ప్రతి చిన్న విషయం వాళ్ళకే కావాలి రోజు సాయంత్రం రాఘు ఫోన్ చేసి ఆ రోజు ఇంట్లో జరిగినవన్నీ పూసగుచ్చినట్లు చెప్తాడు కాదు కాదు వాళ్లే అలాంటి ప్రశ్నలు అడిగి ఇతని చేత చెప్పించుకుంటారు ఆఖరికి ఏ కూర వండుకున్నారో ఎవరెవరికి ఫోన్ చేసి మాట్లాడారో కూడా వాళ్ళకే కావాలి అవన్నీ విని వాటికి విపరీతార్థాలు తీసి రఘుకి తన మీద లేనిపోనివన్నీ చెప్తారు ఇది సహించలేకపోతుంది రామ వాళ్ళు చెప్పారు సరే ఈ రఘు కూడా ఆ మాటలు బుర్రకెక్కించుకొని తనని ఇలా అనకూడని మాటలు ఎందుకు అనాలి అందులోనూ ఇవాళ మరీ ఇంత మూర్ఖంగా మాట్లాడతాడు అనుకోలేదు మగాడు మగుడు కనుక అతను మాట్లాడాడు సరే అక్క కూడా ఇలా ఎందుకు చెప్పినట్లు అదే అర్థం కాలేదు రమకి ఇంత రాత్రి అయ్యాక ఇంట్లోంచి బయటికి ఏ ఫ్రెండ్ రూమ్కో వెళ్ళి పడుకోవాలి కదా అదేదో ఇక్కడే పడుకొని రేపు అక్కతో మాట్లాడి అప్పుడే వేరే రూమ్కి అనుకుంటూ సోఫాలో ఒరిగింది రమ కాసేపటికి రఘురామ్ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చి తనని చూడడం మంచినీళ్ళు తాగి మళ్ళీ వెళ్ళి పడుకోవడం రమ కళ్ళు మూసుకొని గమనిస్తూనే ఉంది పొమ్మన్నా సిగ్గు లేకుండా పడుకుంది అనుకుంటాడేమో అని రోషంగా అనిపించిన పొద్దున్న అక్కతో గాని ఇల్లు వదలకూడదని గట్టిగా అనుకుని కళ్ళు మూసుకుంది మర్నాడు రఘురాం ఎప్పట్లాగే పొద్దున ఎనిమిది గంటలకల్లా ఆఫీస్కి వెళ్ళిపోయాడు మామూలుగా అయితే ఆ సమయానికి రమ రఘురామ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆఫీసులకి వెళ్ళిపోయేవారు లంచ్ ఇద్దరూ బయటే తినేస్తారు ఇద్దరూ కలిసి తినేది మళ్ళీ రాత్రే ఇవాళ రమ ఇంకా లేవకపోవడంతో రఘురాం ఏమి తినకుండానే వెళ్ళిపాడు నిన్న జరిగిన గొడవ గురించి రఘురామ్ ఆఫీస్కి వెళ్లే తోలో ఆలోచిస్తూనే ఉన్నాడు రమ అంటే రఘురాంకి చాలా ఇష్టం ఈ పెళ్ళైనప్పటి నుంచి ఒక మంచి స్నేహితురాలు దొరికినట్లు అనిపించేది అతనికి చదువులోనూ ఉద్యోగంలోనూ ఎదురుపడే ప్రతి సంఘటనలోనూ రమ తెలివితేటలు చురుకుతనం అతనికి చాలా నచ్చేశాయి అప్పటి వరకు అమ్మ అక్కల మాటలు వింటూ ఆడవాళ్ళందరూ అలాగే ఉంటారనుకునే రఘురామ్కి రమ సహచర్యం ఎంతో హాయిగా ఉండేది కానీ అప్పటి వరకు వాళ్ల మాటలు వింటున్న తాను ఇప్పుడు కొత్తగా రమను మెచ్చుకుంటే వాళ్ళేమనుకుంటారోనని పైకి ఏమి మాట్లాడడం లేదు రమకి వాళ్లకి మధ్య బ్యాలెన్స్ చేసుకోలేని అయోమయంలో ఉన్నాడు అతను రాత్రంతా ఆవేశంతో ఆలోచనలతో గడిపిన రమకి దాదాపు తొమ్మిదవుతుంటే వచ్చింది అలసిపోయిన మనసు శరీరాన్ని స్థిరంగా నిలబడనివ్వటం లేదు టైం తొమ్మిది దాటింది ఇంకా ఆఫీస్కి వెళ్లే ఓపిక లేదనుకుంది కాఫీ కూడా పెట్టుకోవాలనిపించలేదు అక్కకి ఫోన్ చేసి రాత్రి జరిగిందంతా చెప్పి ఆఖరిన ఆపుకోలేక గట్టిగా ఏడ్చేసింది రమ చెప్పిందంతా శాంతంగా వింది రమ అక్క రంజని రమ ఏడవకు ఆవేశపడకు ఒక్క ప్రాణం మీదకి వస్తే తప్ప ఆ ఇంట్లోంచి బయటికి రాకు అని ఒకే ఒక మాట చెప్పింది ఉక్రోషపడింది రమ ఏంటక్క ప్రాణం ప్రాణం అంటావు ప్రాణం కన్నా అభిమానం గొప్పది కాదా నా అభిమానం మీద దెబ్బ కొడుతున్నాడు అతను నన్ను పని మంచిలో పడుండమంటున్నాడు అదేమీ పట్టించుకోకుండా ఒక్కటే మాట అంది రంజని రమా మాటలు మనం ఎలాగైనా మార్చుకోవచ్చు నీ తెలివితేటలు ఉపయోగించు ఎలాగక్క అయోమయంగా అడిగింది గుర్తుందా చిన్నప్పుడు తెనాలి రామకృష్ణ సినిమా చూస్తున్నప్పుడు ఆ రామలింగుడు తన మాటలతో ఏ విధంగా ఏమార్చేవాడో చెప్పుకొని చెప్పుకొని నవ్వుకునేవాళ్ళం అతనన్న మాటలకి అలా అర్థాలు తీసుకో నాటకాలాడు నమ్మించు అంతేకాని ఆవేశపడకు అతను వినడక్క అమ్మ అక్క అతనికి బాగా నూరిపోశారు అవే డైలాగులు వదులుతుంటాడు నువ్వు ఆ డైలాగుల్నే అక్షరాల పరచు రామలింగుడు చెప్పినట్లు అంతేకాని నీ స్థానాన్ని మట్టుకు వదలకు అంటూ ఫోన్ పెట్టేసింది రంజని ఆకలితో పాటు అక్క చెప్పిన మాటలకు కడుపులో మంట కూడా మొదలైంది ఇకిలా కాదనుకుంది రమ జుట్టు గట్టిగా చుట్టి క్లిప్ పెట్టేసుకుంది బట్టలు పైపైన కాస్త సర్దుకొని వీధి చివర కాఫీ హౌస్కి వెళ్ళి కాఫీ తాగుతూ అక్క చెప్పిన దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టింది అసలు ఇంత సీరియస్ మ్యాటర్లో తెనాల రామలింగుడి విషయం అక్క ఎందుకు ప్రస్తావించినట్లు అనుకుంటూ చిన్నప్పుడు తను అక్క ఆ సినిమా చూసి ఆ మాటలకు తగ నవ్వుకున్న విషయం గుర్తు చేసుకుంది ఆ సినిమాలో ఎవరో ఒక కవి చాలా భాషలు మాట్లాడే దేశాలన్నీ తిరిగి భార్యాభర్తల ఆదర్శ జీవితం గడిపేందుకు పాటించవలసిన నీతి సూత్రాలు కొన్ని రాసుకొచ్చి కృష్ణదేవరాయల సభలో వినిపిస్తుంటాడు అప్పుడు రామలింగుడు చుక్కి రెండు చెప్పమంటాడు విపరీతార్థాలు తీసి వాటి అర్థాన్నే మార్చేస్తాడు అవి తలుచుకుంటే రామ పెదవులపై ఆమెకు తెలియకుండానే చిరునవ్వు వచ్చి చేరింది మరో కాఫీతో పాటు శాండ్విచ్ కూడా ఆర్డర్ చేసి తింటూ ఆ అర్థాలన్నీ గుర్తు చేసుకుంది భార్య ఎలా ఉండాలో చెబుతూ ఆ కవి నీతులు వల్ల వేస్తూ ఉంటాడు పతికి మారాడక అంటే దానికి వికటకవి చెప్పిన అర్థం ఏమిటంటే మగడు అరిచి చచ్చినా బదులు పలక్కుండా ఉండడం పలుమారు నేడ్వక అంటే నియమం తప్పకుండా రోజుకు ఐదారు తూర్లు మాత్రమే ఏడుస్తూ అలయక అంటే ప్రాణావసాయ పని వచ్చినా ఒళ్ళు అలవనంత వరకే పనిచేస్తూ మిగుల గయ్యాళిగాక అంటే భర్తను తన చెప్పు చేతుల్లో ఉంచుకునేందుకు వరకే గయ్యాళిగా ఉంటూ అంటూ రామలింగుడు ఆ నీతి సూత్రాలు చెప్పిన కవి భావానికి పూర్తి వ్యతిరేకంగా అర్థం చెప్పేస్తాడు ఈ మాటలకి తన సమస్యకి సంబంధమేమిటా అని ఆలోచిస్తుంటే రమకి అక్క చెప్పదలుచుకున్నదేమిటో అర్థమైపోయింది వెంటనే రమ కళ్ళల్లో మెరుపులాంటి వెలుగు వచ్చి చేరింది ఇక చూసుకో్రఘురామ్ నీ పని సరి అనుకుంది తృప్తిగా మరో కప్పు కాఫీ తాగి వస్తూ వస్తూ దారిలో లంచ్ కోసం బిర్యానీ ప్యాక్ చేయించుకొని ఇంటికి వచ్చి హాయిగా స్నానం చేసి కాళ్ళు జాపుకొని కూర్చొని టీవీలో ఛానల్స్ తెగ తిప్పుతూ బాగున్నవి బాగులేనివి తెలుగు హిందీ అరవం మలయాళం అన్ని ఛానల్స్ తిప్పేస్తూ లంచ్ టైం అవగానే బిర్యానీ తినేసి కడుపు నిండగానే అలాగే సోఫాలో పడుకొని శుభ్రంగా నిద్రపోయింది రాత్రి ఎనిమిది అవుతుండగా వచ్చాడు రఘురామ్ మెయిన్ డోర్ తీసిన చప్పుడుకి మంచి నిద్రలో ఉన్న రమ ఒక్కసారిగా కళ్ళు విప్పింది పగటి నిద్ర అలవాటు లేని రమ అంతసేపు పడుకోవడంతో ఆమె కళ్ళు ఉబ్బిపోయాయి రఘురాం చూసేటప్పటికి ఆ కళ్లల్లో కాస్తంత ఎరుపు కూడా కనిపించింది రఘురాం హృదయం ద్రవించిపోయింది పాపం నిన్న తను అన్న మాటలకి ఇలా తిండి తిప్పలు లేకుండా పడుకుందనుకుంటూ దగ్గరికి వెళ్ళబోయి మళ్ళీ పెద్దక్క చెప్పిన మాట గుర్తొచ్చి బిగుసుకుపోయాడు మాట్లాడకుండా బెడ్రూంలోకి వెళ్ళి హాయిగా నిద్రిపోయాడు ఒళ్ళు మండిపోయింది రమకి ఏం పలకరించవచ్చుగా అనుకుంటూ అక్క మాటలు గుర్తు చేసుకుంటూ రఘురామ్ని ఎదుర్కోవడానికి తనని తాను సంసిద్ధం చేసుకుంది మొట్టమొదటి రోజే రఘురామ్ ఈ విషయం చెప్పాడు వాళ్ళ ఇంట్లో మగాడు ఇంటికి వచ్చేటప్పటికి ఆడది మంచినీళ్ళు తీసుకెళ్లి ఇవ్వడం వాళ్ళ ఇంట్లో అలవాటట వాళ్ళ అమ్మ అక్కలు అలాగే చేస్తారట ఆ మాట వినగానే ఫక్కున రాబోయిన నవ్వు అతి కష్టం మీద ఆపుకుంది రమ ఇంకా నయం పాత సినిమాల్లో చూపించినట్లు షూలేసులు విప్పాలనిలేదు అని కూడా అనుకుంది ఆ తర్వాత అతను ఏది వండమంటే అది వేడివేడిగా వండాలట అతను తిన్నా కానీ తినకూడదట సరే అలా కానిద్దాం అనుకుంది రమ కసిగా రే పొద్దునుంచే ఆపరేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ అనుకున్న రమ తాను పనిచేసే ప్రాజెక్ట్ మేనేజర్తో మాట్లాడి కొన్నాళ్ళు ఇంటి నుంచి పనిచేయడానికి అనుమతి తీసుకుంది రఘురాం అమ్మ అక్కల దృష్టిలో రఘురాం భార్య ఎలా ఉండాలో అప్పటికే విని చెవులు వాచిపోయిన రమ వాళ్ళు చెప్పిన మాటల్ని తనకు అనుకూలంగా ఎలా మార్చుకోవచ్చో పథకాలు ఆలోచించుకుంది అక్క చెప్పినట్లు ఏం చేసినా ఇక్కడుండే చేయాలి ఈ ఇల్లు వదిలేస్తే తన మాట ఎవరూ ఖాతరు చేయరు ఇక్కడుండే రఘురాంని ఈ కాలానికి అనుగుణంగా మార్చుకోవాలి అనుకున్న రమకి ఆలోచనలతో చాలాసేపు నిద్రపట్టలేదు రమ పథకం కాస్త ఓ రూపానికి వచ్చేటప్పటికి తెల్లవారుజాము నాలుగేవనే అయింది అంతే ఇక నిద్రపోయే ఆలోచన విరమించుకొని స్నానం చేసేసింది సినిమాల్లో చూపించే పతివ్రత శిరోమణిలాగా తలారా స్నానం చేసిన ఫీలింగ్ కలిగేలా తలకి తువ్వాలు చుట్టేసుకొని దేవుడి దగ్గర దీపం వెలిగించేసింది హారతి పళ్లల్లో కర్పూరం రెడీగా పట్టుకొని రఘురాం ఎప్పుడు లేస్తాడా అని కాచుకూర్చుంది రఘురామ్ కళ్ళు విప్పేసరికి ఎదురుగా రమ స్నానం చేసి నుదుట గుండ్రంగా పెద్ద కుంకుమ బొట్టుతో చేతిలో హారతి పళ్ళెంతో కనిపించింది అతని మతి పోయింది ఇంకా అతను ఆ భ్రాంతి నుంచి తేరుకోకముందే రమ రఘురాం చేతిలో అక్షింతలు పెట్టి నన్ను ఆశీర్వదించండి అంటూ అతని కాళ్ళు పట్టుకోవడానికి వంగుతున్నట్లు కాస్త వంగింది గబుక్కున రమ భుజాలు పట్టుకొని లేవదీశాడు రఘురామ్ అతని కళ్లల్లో ఆశ్చర్యం గుర్తించింది రమ తల ఉంచుకొని నెమ్మదిగా నా తప్పు నాకు తెలిసిందండి ఇక నుంచి మీ అమ్మగారు చెప్పినట్లే నడుచుకుంటాను అంది నెమ్మదిగా నోరెళ్ల పెట్టేశాడు రఘురామ్ అతను స్నానం చేసి వచ్చేసరికి వేడివేడిగా కాఫీ అందించింది వినయంగా తల ఉంచుకొని పక్కకి నిలబడింది రమలో అప్పటి వరకు అలాంటి వినయం చూడని రఘురామ్ అయోమయంలో పడిపోయాడు ఒక పక్కకి వంగి నిలబడిన రామ ఎంతో వినయంగా టిఫిన్ చేయమన్నారు అంది ఈసారి నిజంగా షాక్ అయ్యాడు రఘురామ్ పెళ్లైన కొత్తల్లోనే రమ రఘురామ్ని నువ్వు అంటూ పేరుతో పిలవడం గమనించి అతని అమ్మ అక్కలు రమకి స్పెషల్ క్లాస్ తీసేసుకున్నారు గౌరవంగా మీరు అని పిలవాలని వాళ్ళు చెప్పడమే కాదు రఘురామ్ చేత కూడా చెప్పించారు కానీ రమ ఈ రోజుల్లో ఇవన్నీ ఏంటంటూ చాలా తేలిగ్గా తీసుకుంది చాలా మందిలాగే నువ్వు అని పిలవడం మొదలుపెట్టింది అప్పుడే ఆమె కత్తారింట్లో మాట వినని పిల్లగా ముద్రపడిపోయింది అప్పటినుంచి రమ మాట్లాడిన ప్రతి మాటకి పెడర్థాలు తీయడం చేసిన ప్రతి పనిని అనుమానంగా చూడటం మొదలైపోయింది అందుకే రమ తన ఆపరేషన్ రఘురామ్ని మీరు అని పిలవడంతోనే ప్రారంభించింది కాస్త తడబడ్డాడు రఘురాం ఏదుంటే అది చేసే అన్నాడు ఉదారంగా కాని అలా అన్నాక కొత్తల్లోనే చచ్చేట్టు నడు పని పనిచేయించాలరా ఒకసారి అలసిస్తే తర్వాత మాట వినరు అన్న అక్క మాట గుర్తుకొచ్చింది వెంటనే ఇదిగో నీ ఎక్స్పెరిమెంట్లు కాకుండా మా అమ్మ చేసినట్లు చేయి అన్నాడు గొంతులో కాఠిన్యం తెచ్చుకుంటూ ఉబ్బికి వస్తున్న ఆవేశాన్ని మొహంలో కనబడకుండా తల వంచేసుకొని బయటికి వచ్చేసింది రమ ఫ్రిడ్జ్లోంచి నీళ్ల సీస తీసి గడగడా తాగేసి తనలోని ఆవేశాన్ని దిగమింగేసింది ఫ్రిడ్జ్ తీసిన రమకి కూరల ట్రేలో పచ్చిమిరపకాయలు అల్లం తప్ప ఇంకేం కనబడలేదు ఆ రెండు కలిపి మిక్సీలో పడేసి ఆ పేస్ట్ రఘురామ్కి వడ్డించేద్దామనుకుంది అక్క గుర్తుకొచ్చి తనను తాను సంభాళించుకుంది వంటింటి బుట్టలో ఆలు కనిపించింది మామూలుగా అయితే ఆలు కుర్మ చపాతీ చేసేది రుచిగానూ బలంగానూ ఉండేవి కానీ వాళ్ళమ్మ చేసినట్లు చేయాలి కదా అందుకని ఇంత పోపు వేసి వేణీళ్లు మరిగించి అందులో ఉప్మా రవ్వ పోసి కలపెట్టేసింది అది లేహ్యంలాగా వచ్చింది చూస్తుంటే రమకే వాంతి వచ్చేట్టుంది దాన్నే ప్లేట్లో పెట్టి అపురూపంగా డైనింగ్ టేబుల్ మీద అమర్చి ఏమండీ టిఫిన్ పెట్టానండి నెమ్మదిగా పిలిచింది ఆఫీస్కి వెళ్ళడానికి తయారవుతున్న రఘురామ్ డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని ప్లేట్లో ఉన్న పదార్థాన్ని చూసి ఇదేమిటి అన్నాడు మీకు ఉప్మా ఇష్టం అని మీ అమ్మగారు చెప్పారండి ఆవిడ చెప్పినట్లే చేశాను బాగలేదా అండి కొన్ని మళ్ళీ చేయనా అండి అని కంగారు నటించింది అసలే రమ కొత్తగా పిలుస్తున్న మీరు ఏమండి అన్న పిలుపులకి ఇంకా సరిగ్గా అలవాటు పడని రఘురామ్ మరోవైపు ఆఫీస్కి ఆలస్యం కూడా అయిపోతుండడంతో వద్దులే బయట తినేస్తాను అని బయలుదేరబోతూ నువ్వు ఇంకా తయారవలేదేం అని అడిగాడు ఎక్కడికండి అంది దీర్ఘం తీస్తూ రామా ఆఫీస్కి నేను రిజైన్ చేసేసాను కదండి అంది తెల్లబోయాడు రఘురామ్ నాతో ఒక్క మాట చెప్పకుండా ఎందుకు రిజైన్ చేసావు అన్నాడు భుజం చుట్టూ కప్పుకున్న కొంగుని మరింత దగ్గరికి లాక్కుంటూ నేను ఆఫీస్కి వెళ్ళొస్తే మీకు ఇంట్లో ఇబ్బంది అయిపోతుంది కదండీ మీ అమ్మగారు చెప్పినట్లే ఈ వేడి వెచ్చన నేనే చూసుకోవాలి కదండి మీ అమ్మగారు అక్కలు కూడా అంతే కదా అలా ఇంట్లో ఉండే భర్తల్ని చూసుకుంటున్నారు కదండీ అందుకే వాళ్ళలాగే వాళ్ళు చెప్పినట్లే నేను ఉందామని రిజైన్ చేశానండి అంది ఏం మాట్లాడాలో అర్థం కాని రఘురామ్ విసురుగా ఆఫీస్కి బయలుదేరాడు దారిలో వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి రమ ఉద్యోగం మానేసిందని చెప్పాడు అయ్యో అయ్యో నెల తిరిగేసరికి బిళ్ళకుడుముల్లాగా అన్ని వేలు చేతిలో పడే ఉద్యోగం వదిలేసిందా ఆ ఉద్యోగం చూసే కదరా మనం ఆ పిల్లం చేసుకున్నది లేకపోతే మొగుడు వదిలేసిందా అని చెల్లెల్ని ఎవరు చూసుకుంటారు ఇప్పుడు ఎలాగురా ఆ డబ్బు చూసుకుని కదా మనం ఇక్కడ ఇల్లు కొనడానికి అడ్వాన్స్ ఇచ్చాం లాబో దిబో మంది తల్లి ఏం చెప్పాలో తెలియని రఘురామ్ ఫోన్ పెట్టేశాడు తల్లి ద్వారా విషయం తెలుసుకున్న రఘురామ్ అక్కలిద్దరూ అతను ఆఫీస్కి వెళ్లే లోపే ఫోన్ చేసి రాజీనామా వెనక్కి తీసుకోమని రమకు చెప్పమని తమ్ముడికి హితబోధ చేశారు అందరి మాటలతో రఘురామ్కి తల బొప్పి కట్టింది చాలా చిరాకుగా చేసుకోవడం మొదలుపెట్టాడు ఆ చిరాకుకి ఫలితం ఆఫీస్ పని మీద కనిపించింది ఒకటి సరిగా కాలేదు మధ్యాహ్నం అయ్యేసరికి బుర్ర పని చేయడం మానేసింది ఇంటి దగ్గర రమ ఆ ఉప్మా లేహ్యాన్ని చెత్తబుట్టలో పడేసి పిజ్జా హట్కి ఫోన్ చేసి హోమ్ డెలివరీ తెప్పించుకుంది సగం తిని మరో సగం లంచ్ టైంలో తినడానికి పెట్టుకుంది హాయిగా కాళ్ళు జాబ్కొని కూర్చొని ఆ ఊళ్ళోనే ప్రాక్టీస్ చేస్తున్న అక్క ఫ్రెండ్ డాక్టర్ సుమతికి ఫోన్ చేసింది అక్క మాటే వినపడకూడదన్న అత్తారింటి వారికి అక్క ఫ్రెండ్ ఈ ఊళ్ళో డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్న విషయం తెలియదు అందుకే సుమతికి ఫోన్ చేసి తను వేసుకున్న పథకం చెప్పి సహాయం కోరింది చిన్నప్పటి నుంచి తెలిసిన రామకి సహాయం చేసేందుకు సుమతి ఆనందంగా అంగీకరించింది సరిగ్గా నాలుగు గంటలకి రఘురామ్ మొబైల్ మోగింది చూస్తే ఏదో కొత్త నంబర్ ఆలోచిస్తూనే బటన్ నొక్కాడు రఘురామ్ హలో అంటూ ఆడవాళ్ల గొంతు ఎవరు అన్నాడు రఘురామ్ రమ హస్బెండ్ మీరేనా అట్నుంచి వినబడింది రమ తన వైఫ్ గాని తను రమ హస్బెండ్ ఏమిటి అసహ్యంగా అనుకుంటూ అవునండి మీరెవరు అన్నాడు రఘురామ్ చిరాగ్గా నా పేరు డాక్టర్ సుమత అండి మీ వైఫ్ రమగారికి కాల్ ఫ్రాక్చర్ అయిందండి నా క్లినిక్లో ఉన్నారు ఈ సంగతి మీకు చెబుదామని ఒక్క ఉదుటిన లేచి నిలబడ్డాడు ఆ మాట వినపడగానే ఫ్రాక్చరా ఎప్పుడు ఎక్కడా మీ క్లినిక్ ఎక్కడా అన్నాడు హడావిడిగా అడ్రస్ చెప్పింది సుమతి అరగంటలోపే అక్కడికి చేరుకున్నాడు రఘురామ్ స్పెషల్ రూమ్ లో హాస్పిటల్ బెడ్ మీద కాలికి ఇంత లావుగా ఉన్న కట్టుతో మత్తుగా పడుకున్న రమని చూడగానే రఘురామ్కి గాబరా వచ్చేసింది డాక్టర్ సుమతి అతనికి చెప్పిన ప్రకారం మూడు గంటలకి వంటింట్లో కళ్ళు తిరిగి పడిపోవడం వల్ల పనిమనిషి సాయం తీసుకొని రమ ఆటోలో హాస్పిటల్కి వచ్చిందని వెంటనే రఘురామ్కి ఫోన్ చేసి అతను వచ్చే లోపల ఇచ్చి కాలికి కట్టుకట్టారని మరో రెండు వారాల పాటు రమ మంచం దిగకూడదని తెలిసింది రఘురామ్కి బాధ లాంటిది వచ్చింది పాపం నిన్నంతా తన వల్ల తిండి నిద్ర లేవు ఆ నీరసానికి వాళ్ళ కళ్ళు తిరుగుంటాయి అనుకుంటూ మరేం ప్రమాదం లేదు కదా అని డాక్టర్ని ఒకటికి పదిసార్లు అడిగి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో మరిన్నిసార్లు చెప్పించుకున్నాడు రమ అస్సలు మంచం దిగడానికి వీల్లేదని అతనికి బాగా బుర్రకెక్కేటట్లు ఒకటికి పదిసార్లు చెప్పింది డాక్టర్ సుమతి ఎవరినైనా సాయం పిలుచుకోమని సలహా ఇచ్చింది రఘురాం వెంటనే వాళ్ళ అమ్మకు ఫోన్ చేశాడు సంగతి చెప్పి సాయానికి రమ్మన్నాడు ఆవిడకి గుండెల్లో రాయి పడినట్లయింది కోడల పనిలో వంకలు పెట్టడానికైతే ముందుండే ఆవిడ అన్ని మంచం మీద జరిపించాలంటే రావడానికి మనసొప్పలేదు ఎలాగరా అబ్బాయి మీ నాన్నకి అన్నాళ్ళు సెలవు దొరకదుగా బయట తింటే ఆయన మంచాన్ని పడతారు అంటూ నాన్ చేసింది అక్కరిద్దరికి ఫోన్ చేసి విషయం చెప్పాడు వాళ్ళు లేనిపోని వంకలు చెప్పారు రమ అమ్మని పిలిపించుకోమని ఉచిత సలహా పడేశారు కానీ రమ వాళ్ళ అమ్మగారికి అంతకు వారం క్రితమే యుటిరస్ ఆపరేషన్ జరిగింది ఆవిడ మంచం మీద ఉన్నారు రమ అక్క ఆవిడకి సాయంగా అక్కడే ఉండాలి దాంతో రఘురామ్ ఆఫీస్కి వెళ్ళినంతసేపు రమ దగ్గర ఉండడానికి పని మనిషిని మాట్లాడుకోక తప్పలేదు రఘురామ్ వచ్చేదాకా రమ దగ్గర ఉండే మనిషి అతను రాగానే ఇంటికి వెళ్ళిపోయేది మళ్లీ మర్నాడు ఆ మనిషి వచ్చేదాకా రఘురామ్ రమకి అన్ని మంచం మీదకి అందించవలసి వచ్చేది మొత్తానికి రమ పైకి మాత్రం రఘురామ్ గీసిన గీత దాటనట్లు మాట్లాడుతూ మంచం మించి కదలకుండా అన్ని జరిపించుకుంది ఆ రెండు వారాలు అయి కట్టు విప్పాక కూడా డాక్టర్ జాగ్రత్తగా ఉండాలని చెప్పడంతో రమని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని అర్థమైంది రఘురామ్కి ఈ రెండు వారాల్లోనూ తన చుట్టుపక్కల పనిచేస్తున్న అమ్మాయిల్ని చాలా జాగ్రత్తగా గమనించిన రఘురామ్కి అమ్మ అక్కల రోజుల నుండి మారిన పరిస్థితులు అర్థమయ్యాయి ముఖ్యంగా అవసరం వచ్చినప్పుడు తను రమ ఒకరికొకరు ఉండాలి తప్ప బయట వాళ్ళెవరూ సంసారాలు వదిలిరారని అర్థమైపోయింది అందుకే ఆ రోజు రమ దగ్గర నెమ్మదిగా రమ నీకు ఇప్పుడు బాగానే ఉంది కదా మళ్ళీ ఏదైనా జాబ్ చేసుకోకూడదు అన్నాడు మరి మీకు వేడి వెచ్చిన అని రమ ఇంకా ఏదో అనపోతుండగానే మన ఇద్దరం ఒకరికొకరిని చూసుకుందాంలే అన్నాడు రఘురామ్ మాటలకి రమ సంతోషంతో ఎగిరి గంతేయబోయి మళ్ళీ ఉదాసీనంగా మొహం మార్చేసుకుంది మళ్ళీ జాబ్ అంటే ఎప్పుడు దొరుకుతుందో ఏంటో పోనీ ఇదివరకు చేసిన దాంట్లోనే అడిగి చూస్తానండి తెలిసిన వాళ్లే కదా ఎలాగైనా అంది రఘురామ్ వెంటనే రమా ఇంకో మాట నువ్వు నన్ను ఇలా మీరు అంటూ మన్నించొద్దు ఇదివరకులాగే పేరు పెట్టు పిలు అదే బాగుంది అన్నాడు రమ చేతులు పట్టుకుంటూ కెవ్వును కేకైపోయిన రమ బలవంతంగా ఆపుకొని అక్క అక్క థ్యాంక్ యూ అనుకుంది మనసులో ఇదండి ఆపరేషన్ రఘురామ్ కథ ఈ కథ జనవరి ఇరవై ఐదు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో నవ్యలో ప్రచురింపబడింది మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మీ కథల సమయం థ్యాంక్ యూ